రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి షాక్ మీద షాక్ కిక్కిస్తున్నాయి. ఉన్న పలంగా మొన్న స్పిరిట్ మొదలైంది. ఇప్పుడు ఫిబ్రవరి నుంచి కల్కి 2 రంగంలోకి దిగుతోంది. సమ్మర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ తో వేగం పెరగబోతోంది. ఇలాంటి టైంలో డ్రాగన్ మూవీతో బిజీ అయిన ప్రశాంత్ నీల్ బాంబు పేల్చాడు. రెబల్ స్టార్ ఫ్యాన్స్ లో పూనకాలు తెప్పిస్తున్నాడు. ఇదే సలార్ 2 ప్లానింగ్. 800 కోట్లు రాబట్టిన సలార్ నిజానికి 1000 కోట్ల సినిమా. కానీ ఆ రికార్డ్ జస్ట్ మిస్. దాన్నే 2000 కోట్ల వసూలతో సలార్ 2 రికార్డులతో బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నాడు ప్రశాంత్ నీల్. అందుకే సడన్ గా స్టేట్మెంట్ ఇచ్చాడా? ఇది కేవలం ఫ్యాన్స్ ని కూల్ చేయడానికో వాళ్ళని సంబరపడేలా చేసేందుకో కానే కాదా? ఎందుకంటే డ్రాగన్ టీజర్ లాంచింగ్ ఈవెంట్ ని గట్టిగానే ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. సో ఇప్పుడు కాకుండా అప్పుడైనా సలార్ 2 ఎప్పుడనే ప్రశ్న ఎదురవుతుంది. దానికి ఆన్సర్ ఉండాలి కదా. అదే ఇప్పుడు ప్రిపేర్ అయ్యాడా? జూన్ లో సలార్ 2 సందడికి ఛాన్స్ ఉండబోతోందా? Take a look.
జూన్లో రెండు విచిత్రాలు జరగబోతున్నాయా? మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ అప్పుడే నిప్పుల వర్షం కురిపించబోతుంది. అప్పుడే సీన్లోకి rebel star trend setting movie Salaar 2 వచ్చేస్తుంది. ఇది నిజంగా నిజమని దర్శకుడే స్టేట్మెంట్ ఇచ్చాడు. రెబల్ ఫ్యాన్స్కి ఊహించని సర్ప్రైజ్ని సాలిడ్ అప్డేట్తో ఇచ్చేశాడు. నిజానికి సలార్ వచ్చి 2 ఏళ్లు దాటింది. బాహుబలి రేంజ్ అంబియన్స్, కేజీఎఫ్ స్టైల్లో మేకింగ్, సాహో లాంటి స్టైలిష్ అపీరియన్స్ ఇవన్నీ కలిపితే సలార్. కథ కాస్త కన్ఫ్యూజ్ చేయటం, సరైన ప్రమోషన్ లేకపోవటం వల్ల 1000 కోట్ల సినిమా కాస్త 800 కోట్ల వసూళ్ల దగ్గరే ఆగింది. లేదంటే 3 సార్లు 1000 కోట్ల వసూళ్లు రాబట్టిన ఏకైక స్టార్గా ప్రభాస్కే సాలిడ్ రికార్డ్ దక్కేది. అందుకే Salaar movie rebel star Prabhas కెరియర్లో చాలా ముఖ్యమైన మైల్ స్టోన్. బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత ప్రభాస్కి ఎలాగైతే పాన్ ఇండియా హ్యాట్రిక్ chance వచ్చిందో అచ్చంగా అలానే సలార్తో మరో పాన్ ఇండియా hat trick chance తాలూకా జర్నీ మొదలైంది. సలార్ తర్వాత కల్కి హిట్ అవ్వడంతో the Raja Saab మీదే అంతా ఆశలు పెట్టుకున్నారు. పాన్ ఇండియా హ్యాట్రిక్ ఈ సినిమాతో వస్తుందనే ఆశపడుతున్నారు ఫ్యాన్స్. అయితే ప్రభాస్ లాంటి కటౌట్కి తగ్గ మాస్ మేకింగ్, అంతకుమించి స్టైలిష్ నేరేషన్ ఈ రెండు ఉన్నవి కాబట్టి సలార్ తర్వాత సలార్ 2 ఎప్పుడు వస్తుందా అన్న అంచనాలు పెరిగిపోతున్నాయి. కానీ the Raja Saab, fauji ఇలా తన ముందే కమిటైన సినిమాల వల్ల సలార్ 2 పట్టాలెక్కలేదు. ఈలోపు ప్రశాంత్ నీల్ కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో డ్రాగన్ తీస్తున్నాడు. అయితే లేటెస్ట్ అప్డేట్ చూస్తే ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అటు రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్కి కంబైన్డ్గా గుడ్ న్యూస్ వచ్చేలా ఉంది. అదే జూన్ మంత్ ఫెస్టివల్. జూన్ 15 లోపు డ్రాగన్ షూటింగ్ అయిపోతుందని తెలుస్తుంది. అదే జూన్ లాస్ట్ వీక్లో సలార్ 2 మొదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. తన కెరియర్లోనే మరి ఏ సినిమా లేనంత గొప్పగా రాక్ సాలిడ్గా సలార్ 2 శౌర్యంగా పర్వం తీస్తానని మొదలవబోతుందని ప్రశాంత్ నీలే తేల్చాడు. ప్రజెంట్ ప్రభాస్ కూడా స్పిరిట్ని పట్టాలెక్కించాడు. ఫిబ్రవరిలో కల్కి 2ని మొదలు పెట్టబోతున్నాడు. కాబట్టి తన సీక్వెల్స్ లేదంటే ముందే కమిట్ అయిన మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్స్ అన్నీ పరుగులు తీస్తున్నాయి. అలానే సలార్ 2 జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకోనుందని తేలింది. ఇక ఈ బ్లాక్ బస్టర్కి సీక్వెల్ ఎప్పుడనే ప్రశ్నకు ఆన్సర్ దొరికినట్లయింది.